Welcome to our channel. 29వ తేదీన సూర్యగ్రహణంతో ఈ రాశుల వారికి ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శనిదేవుడు న్యాయదేవత, చేసిన కర్మల ప్రకారం ఫలితాలు ఇస్తూ ఉంటాడు. కొన్ని సంవత్సరాల తర్వాత కుంభరాశిని వదిలిపెట్టి మీనరాశిలోనికి ఈ నెల 29వ తేదీన ప్రవేశించబోతూ ఉన్నాడు. ఇదే సమయంలో మీనరాశిలోనికైనా యొక్క గ్రహాలు సంచారం చేస్తూ ఉన్నాయి. ఆ రోజు చైత్ర మాస అమావాస్య కావడంతో పాటు ఏడాది మొట్టమొదటి సూర్యగ్రహణం కూడా అదే రోజు ఏర్పడుతుంది. అయితే ఈ యొక్క గ్రహణము మన దేశంలో కనిపించదు కాబట్టి సూతక కాలం చెల్లదు. ఆ రోజు మధ్యాహ్నం 2:30 గ్రహణం ప్రారంభమవుతుంది. మీనరాశిలో ఎక్కువ గ్రహాలు సంచారం చేయటం వలన గ్రహణం యొక్క ప్రభావం కూడా పెరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశుల వారికి ఏ విధంగా ఉంటుందనే విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటిగా వృషభ రాశి వారికి కీలక నిర్ణయాలు తీసుకోబోతూ ఉన్నారు. ఆర్థికపరమైన విషయాల్లో మాత్రం పలు జాగ్రత్తలు తీసుకోకపోతే నష్టపోయే ప్రమాదం ఉంటుంటుంది. ఎంతో జాగ్రత్తగా ఉండాలి. మేషరాశి వారికి కొన్ని విషయాల్లో మీరు ఎంతో జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్య విషయంలో అప్రమత్తంగా అవసరము. పెట్టుబడులు పెట్టే ఆలోచనలు ఉంటే మానుకోండి. కొన్ని కొన్ని విషయాల్లో జాగ్రత్త లేకపోతే కొన్నింటిని కోల్పోవాల్సి వస్తూ ఉంటుంది. మిథున రాశి వారు వ్యాపారం లేదంటే వృత్తిపరమైన సమస్యలన్నీ తొలగిపోతాయి. కొత్తగా ఆదాయ వనరులు పెరుగుతాయి. అనేక ప్రయోజనాలు కూడా ఈ సమయంలో వస్తాయి. కర్కాటక రాశి వారు పెట్టుబడులు పెట్టే ఆలోచనలు ఉంటే మానుకోవాల్సి ఉంటుంది. కారులో ప్రయాణం చేసే సమయంలో ఎంతో జాగ్రత్తగా ఉండాలి. లేదంటే ప్రయాణం మానుకోవాలి. కుటుంబ విషయాల్లో కూడా జాగ్రత్త అవసరం. అనేక సవాళ్ళను ఎదుర్కోవాల్సి వస్తూ ఉంటుంది. సింహరాశి వారు యొక్క సమయం ఏదైతే ఉందో వీరితో గడ్డుకాలం అని చెప్పొచ్చు. దాంపత్య జీవితంలో గొడవలు వస్తాయి. తీవ్రమైన మానసిక ఒత్తిడిని గురవాల్సి వస్తుంది. అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. అదేవిధంగా మకర రాశి వారికి ఆర్థికంగా మంచి లాభాలు ఉన్నాయి. వృత్తితో పాటు ఉద్యోగంలో కూడా పురోగతి ఉంటుంది. అనుకున్న ప్రయోజనాలు అందుతాయి. సాడేసతి శని ప్రభావం తొలగిపోతుంది. మంచి లాభాలను అందుకుంటారు. మీనరాశి వారి శారీరకంగా ఆరోగ్య సమస్యలు తలెత్తుతూ ఉంటాయి. డబ్బులకు సంబంధించిన విషయాల్లో మాత్రం ఎంతో జాగ్రత్తగా ఉండాలి. మానసిక తీవ్రమైన ఒత్తిడి గురాల్సి వస్తూ ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.